ఏడ్ చేయాలి పవన్ అయితే.
ఏడ్ చే ఏడ్ చేయాలి ఏడ్ చేయాలని అన్నావు అనుకో, జల్ల కూడా చెప్తున్నాను.
ఎందుకురా కదా తినేసి వెళ్ళిపోదంటే ఏంటి?
తినేసి
అవును మరి ఉందరా.
చేస్తారు
ఓయ్ ఏం గారం చేస్తావే ప్రేమ, నువ్వడిగింది ఇవ్వని వాళ్ళంటే.
ప్రాంక్.
Hey guys, welcome back to our channel sumii tho racha. మామూలుగా ఉండదురా బచ్చా. సో మనతో అయితే మామూలుగానే ఉండదు తెలుసు కదా. సో నేను వైజాగ్ వచ్చి టూ డేస్ అయ్యింది, ఇంకా మా మరదల్ని కలి కలవలేదు, ఇంకా మా మరదిని కూడా కలవలేదు. ఆల్మోస్ట్ మీరు మా మరదల్ని చూసే ఉండొచ్చు. నేను ఎప్పుడు స్టోరీస్ కానీ పోస్ట్ కానీ పెడుతూ ఉంటా కదా. సో ఇంకా నేను మా అబ్బు వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళ ఫ్యామిలీని కలిసేసి అన్నీ కలిసేసి ఇంకా లాస్ట్ ఫైనల్ మా మరదల్ని కలిసి ఇంకా నేను రేపు హైదరాబాద్ వెళ్ళిపోతాను కాబట్టి మా మరదలకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పొచ్చాను. ఆల్రెడీ మా మరదలు నాకు ఫోన్ చేసింది, వదిన ఎప్పుడు వస్తావు వదిన, ఇంకా రావట్లేదు అది ఇది అని చెప్పి ఫోన్ అయితే చేసింది. నేను ఇంకా రాను రా అది ఇది అని చెప్పి కొంచెం బిజీ ఉన్నా అని చెప్పిన. సో దానికి అది అలిగింది, ఏం చెప్పలేదు. కానీ నేను వస్తున్నట్టు దానికి మాత్రం తెలీదు. పవన్కి నేను ఫోన్ చేసి చెప్పేసాను ఆల్రెడీ నేను వచ్చాను రా, ఎక్కడున్నారా అని. సో పవన్ గారు దానికి చెప్పాడో చెప్పలేదో తెలియదు. కానీ నేను ఎవరిని మిస్ అవుతున్నానో లేదో కానీ నా మేనకోడల్ని మాత్రం చాలా మిస్ అవుతున్నా. ఎందుకంటే నా ప్రాణం కన్నా ఎక్కువ చూసుకుంటా నేను దాన్ని ఎప్పుడైనా. అది చిన్నది కదా, సో పాపం నా ప్రాణం కన్నా ఎక్కువ చూసుకుంటా దాన్ని. సో చూద్దాం మళ్ళీ ఎక్కడున్నారో తెలియదు. చాలాసేపు అయింది నేను వచ్చి. ఆల్రెడీ అప్పుడు నేను చెప్తున్నా పాన్ షాప్కి ఏదో వెళ్తానని చెప్పి ఇంకా రాలేదు వాళ్ళు. హలో హలో, ఎక్కడ పవను? రండ్రా తొందరగా, ఇంతసేపా? రా తొందరగా రా. సో వాళ్ళు వచ్చాక వాళ్ళ పని మాత్రం కంపల్సరీ చేసి ఎంతసేపు ఆల్రెడీ నేను వచ్చి బయట ఆల్రెడీ చెప్పిన అబ్బు అబ్బు నన్ను తీసుకొచ్చాడు. ఆల్రెడీ చెప్పిన అబ్బుకి వదిలి వెళ్ళకరా, వాళ్ళు వచ్చాక మా ఎవరికి కళ్యాణికి సర్ప్రైజ్ ఇచ్చి వెళ్ళిపోదామని చెప్పి. రండ్రా ఎంతసేపా
ఎప్పుడొచ్చా ఎప్పుడొచ్చా?
ఎంతసేపా?
ఏ
నువ్వు ఎప్పుడు చెప్పినా రమ్మని చెప్పి.
అవును ఇక్కడే ఉన్నాను బాబు, బండి లేదు నడుచుకుని వచ్చా మేము. బాగుంది బాగుంది, ఇంకా బాగుంది.
మాకు అక్కడ
మామూలుగా ఉండదు మరి.
కళ్యాణి చెప్పాను
నువ్వు సర్ప్రైజ్ ఇద్దామన్నావు ఫోన్లోని, నేను చెప్పను.
చెప్పక ఆల్రెడీ చా ఫోన్ చేసి నాకు నేను రానని చెప్పిన దానికి, నేను రాను ఇప్పుడే, నాకు రావట్లే రావాలనిపించట్లే వైజాగ్కి అని చెప్తే అలాగే ఉంటుంది వదినా, మీ అబ్బు అన్ని దగ్గరికి అయితే వస్తావు నా దగ్గరికి అయితే రావు అది అని చెప్పి ఫోన్ కట్ చేసింది అలిగి. ఇప్పుడు నాకు చిన్న ప్లాన్ వేసి
ఏదండి
మళ్ళీ నాకు తిట్టొద్దు, మళ్ళీ కాదు మనం తిట్టావు
చెప్పు. చెప్పే ఫస్ట్.
ఏది తెలుసా ప్రాంక్? మనం కళ్యాణ్ మీద ప్రాంక్ ఏమని, మనం పాపని దాపెట్టినట్టు. సో ఒక చిన్న రియాక్షన్ ఇద్దామని చెప్పి పాపని దాపెడితే కళ్యాణి ఎలా రియాక్షన్ వస్తుంది అంటే ఏడుస్తుందా లేకపోతే బాధపడుతుందా అది అని చెప్పి దాని రియాక్షన్ మాత్రమే క్యాప్చర్ చేద్దాం.
చేద్దాం చేద్దాం. మరి ఈ మధ్యలో ఎర్రకెత్తలేదు,
నీ గొప్ప సరదారా నీకు.
మొన్న గొడవ ఒకటి అయింది.
ఎర్రకెత్త ఎందుకనే ఈసారి మనం తిట్టదాం గట్టి నాదన్నావు కదా, దోలు తీర్చాలమ్మా.
మొన్నే గొడవ అయింది, అది మళ్ళీ తిట్టేసిపోయింది అనుకో ఈసారి. సో గైస్ ఇదైతే నార్మల్గా మేము కావాలని అయితే చేయట్లేదు పాప మీద, సో చిన్న ప్రాంక్ అని మాత్రమే, ఇంకేం లేదు. చిన్న ప్రాంక్ మాత్రమే చేస్తున్నాం ఆ పాప మీద, దాని గురించి ఏం లేదు.
ఏది ఎలాగెలాగా ఎవరు ఇంకేదిలే
ఇట్లా నువ్వు ఏట్రా?
అబూజోలో.
సో చిన్న ప్రాంక్ మాత్రమే చేస్తున్నాం, అదైతే కావాల్సుకొని అయితే చేయట్లేదు. పాపని దాపెడదామని చెప్పి మాకు ఆ ఇంటెన్షన్ లేదు, ఎందుకంటే పాప మీద మాకు అందరు ప్రాణాలు ఉంటాయి కాబట్టి దాన్ని దాపెడదామని అయితే లేదు.
Should be
చిన్న ప్రాంక్ మాత్రమే చేస్తున్నాం ఏదో సరదాగా. ఆల్మోస్ట్ మన హస్బెండ్ ఇంకా కళ్యాణి ఇద్దరు కొట్లాడుకున్నారు మొన్నే, మళ్ళీ రీసెంట్లీ నిన్న మొన్న కలిసారు అంతే. ఇద్దరు మళ్ళీ ఇద్దరు వీడు తిడతాడు
ఈసారి మా వాడు తగ్గాడు, ఇప్పుడు మీరు తగ్గుతారు చూడు, ఉంటది ఇప్పుడు ఇప్పుడు ఉంటది రండి చూసుకుందాం. మొన్న మా వాడు తగ్గాడు, పాపం మా వాడు తప్పు ఉందని ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరు తప్పు అవుతుంది చూడండి చూడండి.
ఎప్పుడు నువ్వే తగ్గాలి నా దగ్గర. ఇప్పుడు
అంత కానీ ఇప్పుడు మేము తగ్గాలి కదా. ఇగో.
తగ్గేదేలే.
ఇదేటి ఒక్క అమ్మాయి నుండి ఇద్దరు, నేను మీ సపోర్ట్కే ఉన్నాను రా, మీరేం నా సపోర్ట్కే
అలానే ఉంటది మరి. దా దా దా
ఇప్పుడు వరకే అది తర్వాత
లేరు. సో మా పవన్ ఆగట్లేదు, సో నడవండి
అని అని దాదా నీకు సర్ప్రైజ్ తీసుకొచ్చాను, బయటికి రా. ఎంతసేపు?
ఏం చెప్పు, ఏం చెప్పు.
దా, ఏం లేదు దా.
వలిగింది అనుకుంటే హ్యాపీ ఫీల్ అయ్యింది. రానని చెప్పిన నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్కే రాను.
రానని చెప్పు కదా, మరి ఎందుకు వచ్చావు?
ఆల్రెడీ నేను వచ్చినట్టు టూ డేస్ అయింది, అందరికీ తెలుసు నేను వచ్చి టూ డేస్ అయిందని.
వీడికి తెలుసా?
వాడికి తెలుసు, ఇడికి తెలుసు, ఇడికి తెలుసు.
మరి నువ్వేం చెప్పలేదు నాకు.
సర్ప్రైజ్, ఎంత హ్యాపీ ఫీల్ అయ్యో.
మొన్నే కదా గొడవ అయింది, నీ పాప కూతురు ఏం చెప్తాడు చెప్పాడు. నేను చెప్పాను కానీ టెన్షన్ లో ఉండిపోయి అలా మనవాడు మరి మావాడు
ఇంకా మాట్లాడకూడదు అనుకున్నాను రానన్నావని.
సర్ప్రైజ్ అది.
మో పెద్ద ప్లానింగ్ అతను మాట్లాడదాం మాట్లాడకూడదు ఇక మొత్తానికి ఆపేద్దామని చెప్పి పెద్ద ప్లాన్ చేసినాం మేమే. అదే చిన్నదేది
ఇంట్లో ఉంది.
పండి పండి పండి.
మీరే ఎత్తుకుంటారు.
ఏడ్చమనుకో ఇప్పుడు అయిపోద్ది అస్సలు. ఏడ
వద్దు మాట్లాడక సోజీ, మాట్లాడక.
దాన్ని క్యాప్ చేసి పైకి ఎత్తారు.
అది ఎత్తుకుంటుందిలే కానీ నువ్వు అందరికి తినడానికి ఏదైనా ఉండి వెళ్ళి ఫస్ట్.
ఇది అలిగింది నా తోటి.
డ్రింక్స్ నేను డ్రింక్ వేసి ఇవ్వను అందాకలా.
ఓ అమ్మా ఓనే.
ఏ డ్రింకులే మంచినీళ్ళే కాదు, ఏంటి
ఎప్పుడు తినేసి వెళ్ళిపోండి,
ఓ
ఎడితే కడుపు నిండి కానీ తిన్నాం కదా.
తినేసి వెళ్ళిపోండి.
మా మరదలు క్యూట్గా ఉంది మా
తినేసి వెళ్ళిపోదంటే ఏంటి నువ్వు పెద్ద
అవును, మన అందరూ
మేనకోడలు.
చేస్తున్నా.
ఓయ్ ఏం గారం చేస్తావే ప్రేమ, నువ్వడిగింది ఇవ్వని వాళ్ళంటే.
బిర్యానీ తెచ్చుకున్నాం కదా, చూపెట్టారు.
ఇది ప్రాంక్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మా మరదలు ఎందుకు క్యూట్గా ఉంది నా మేనకోడలు కదమ్మా?
ఉండు ఉండు రమ్య ఉండు.
క్యూట్గా ఉన్నావా నువ్వు? క్యూట్గా ఉన్నావా?
దా చోజీ చోజీ, నువ్వు హీరోని కదమ్మా, నువ్వు హీరోని కదే, నువ్వు హీరోని కదే,
నువ్వు ఎలా నవ్వుతుంది ఇది?
నువ్వు హీరోని కదమ్మా, హీరోని కదమ్మా నువ్వు చూడు చోజీ.
నార్మల్ నువ్వు ఏదో పొయ్యి మీద ఇలాగ పెట్టేసి వెళ్ళిపోయి
మరి పొయ్యి మీద
సరే నువ్వు వంట వండుకుంటావా అని మేము బయట రీల్స్ చేస్తాం. నువ్వు అప్పటిదాకా వండేసుకో, మేము రీల్స్ చేస్తాం.
సరే
ఇగో లోన్ పడుకో పెట్టేస్తున్నాను తల్లిని. ఇగో
చూస్తూ వండుకో, మేము ఏదో రీల్ చేసుకుంటాం.
ఏడుస్తుంది మళ్ళీ. ఓ
సో గైస్ మా మేనకోడలకి ఎవరికి దిష్టి పెట్టకండి ప్లీజ్. ఓ అమ్మా ఓ ఇది ఏడ్చేస్తుంది బాబు. ఇంకొంచెం ఉండలేము అస్సలు అస్సలు
దాని ముఖం చేసి ఏడిస్తుంది కదా.
తెలీదు. అది మెల్లిగా వెళ్ళరా పవను, అస్సలు డౌట్ రావచ్చు దానికి.
వెళ్ళి వంట చెయ్యే, వెళ్ళి వంట చెయ్యి.
పెట్టేశాను. రెండు నిమిషాలు అవుతుంది, టైం పడుతుంది కదా. వేడి వచ్చేస్తుంది,
అలా ఉన్నా అలా ఉన్నా నువ్వు పాప కనిపించాలి కదా, అలా ఉన్నాలే.
వేడి వచ్చేస్తుంది మళ్ళీ.
అత్తమ్మకి ఇచ్చే
అరే ఎంత ఎంత నాకు భయం వేసేస్తుందిరా బాబు.
అలా వెళ్ళి అత్తకి ఇచ్చొచ్చు డేగా.
ఫోన్తో బయటకు తీసుకొచ్చాను పాపని.
అవునా?
నేను వచ్చానని చెప్పి అలిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడను వదినా, నీతో మాట్లాడడమే ఆపేద్దాం అని చెప్పి అనుకున్నానని చెప్పి ప్లాన్ చేసింది. ఇప్పుడు దీని మీద ప్లాన్ కదమ్మా, మీ అమ్మ మీద ప్లానింగ్ కదా ఇప్పుడు.
పాలు తాగిందా?
సో గైస్ ఆల్రెడీ పాపని తీసుకొచ్చేసాం. మెల్లిగా పాపని మేము తీసుకొచ్చినట్టు కూడా తెలియదు, ఎందుకంటే మేము రీల్స్ చేస్తున్నామని చెప్పి బయటకు వచ్చేసాం, దాన్ని పంటున్నామని చెప్పి. అమ్మ ఇది అంట అంటే ఏడ్ చేస్తుంది. సో పాపని తీసుకొచ్చాం, చూద్దాం దాని రియాక్షన్ ఎలా ఉంటుందో ఏటో ఏం తెలియదు మాకైతే. చూద్దాం అది ఏడుస్తుందో బాధపడుతుంది, కానీ కంపల్సరీ వాళ్ళ మమ్మీతోటి, నాతోటి, వాళ్ళ హస్బెండ్ తోటి, మా అబ్బాయితో అందరితో తిట్లు కాస్తుంది ఇప్పుడు పక్కా. చాలా ఎమోషనల్ అయిపోతుంది నాకు తెలిసి అయితే, ఎందుకంటే దాన్ని ఎవరు తిట్టినా అది చిన్నగానే ఎమోషనల్ అయిపోతుంది. నన్ను ఎవరు తిట్టాం మేము ఆల్మోస్ట్, ఎందుకంటే చిన్న మరదలు కదా కాబట్టి ఎవరు తిట్టాము. సో చూద్దాం, మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపను అడుగుతాం, మరి పాప ఎక్కడుందో ఏటో ఏం చేస్తుందో నన్ను అడిగాక ఆ తర్వాత రియాక్షన్ చూద్దాం. సరేనా? ఏట్రా పవను?
ఏంటంటే ఏం చేస్తాం సుమి ఇప్పుడు మనం?
కళ్యాణి
నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలు? కూర్చో సార్, నువ్వే నాకే ఏది అర్థం అవుతుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలు?
కాదు కాదు ఆగు.
నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలు?
ఏడితే ఏటొస్తుంది?
మేం కదా ఏడాలి. అంత తెలివి లేకుండా పని చేసుకుని ఏదో పెద్ద పది మంది కొండేసినట్లుగా నువ్వు చేస్తున్నావు. నువ్వెందుకు ఏడు చేస్తున్నావు ఆ మాత్రం దానికి? నువ్వు ఏడు పాపుతావు ఆపు. ఇప్పుడు నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళి వచ్చే లోపు కానీ పాప రాలేదనుకోండి, నేను చాలా గట్టిగా ఉంటుంది నీకు చెప్తున్నాను.
నేను ఏడ్ చేయాలి పవన్ అయితే?
ఏడ్ చే ఏడ్ చేయాలి ఏడ్ చేయాలని అన్నావు అనుకో, జల్ల కూడా చెప్తున్నాను.
రా, రా. ఎందుకురా
ప్రతిసారినా ఎక్కడ తీసుకెళ్తున్నావు ఏడ్ చేస్తున్నావు అనేది కూడా తెలియదు అయితే నీకు అంత బుర్ర లేకున్నానా?
ఏటా తిడితే ఆయన తిడితే ఇప్పుడు పాప వచ్చేది ఏంటి ఇక్కడికి? నాకు అర్థం కాదు. వాదించుకుంటారు నేను చెప్తున్నాను అదే, ఇద్దరు వాదించుకోకుండా అంటే వాదించుకుంటారు, కొట్టేస్తా అంటారు. ఏటా
అన్రెస్పాన్సిబిలిటీగా పాప పోయింది, ఇప్పుడు పాపని తీసుకొని వస్తుంది, లేదా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టాలి, ఏం లేదు ఇంకా.
దీని మీద నెట్టవుతుంది కంప్లైంట్ మాత్రం వెళ్తే. మా పాప నేను మా ఫ్రెండ్స్ వచ్చారని
నీకు ఒకదానికి లేడు పవన్, పాప నాకు కాదేటి?
అయితే నీకే కదా అప్ చెప్పేసి వెళ్ళాను.
నేను కనలేదేటి మరి? నువ్వు ఒక్కడే కనీసావేటి?
ఇప్పుడు నా దగ్గర వదిలేసి వెళ్ళిపోయి నువ్వు అలాగే కదా రియాక్ట్ అవుతావు.
కూర్చొని ఏడ్చడం వచ్చి ఏనంటే నువ్వు బాగా చేస్తారు. అదొక్క పని కరెక్ట్ పర్ఫెక్ట్ గా ఏనంటే ఎవరైనా ఇద్దరులోనే నువ్వని కాదు నువ్వని కాదు.
నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు నువ్వు తిరిగి తిరిగి? కొట్టేగా ఇలాగే
ఒకటి ఇక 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 వచ్చేసా కదా, ఇదా ఏడుతుందా
వాళ్ళు కొట్టేస్తానన్నా
నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
మీరు కొట్టుకుంటున్నారే,
పర్లేదు, మనం కొడతామని చేస్తే చాలా ఏడుపులు వచ్చేస్తాయి మహానట్లు, మామూలు కాదు.
కొట్టుకుంటున్నారా పాప ఏదిరా?
ఇక్కడ కూర్చుంటే ఇక్కడ కూర్చుంటే దొరకదు, బయటికి నడవండి.
బాబు అసలా బయటరా
నేనేదో చేసినట్టు అంత పనులు అంటున్నారు ఏంటి?
చూడండి గాయ్స్, పాపను ఎలా మర్చిపోయిందో ఎక్కడ.
నేను కావాలని చేసాను ఏంటి మీరు అంత నన్ను అంటున్నారు?
ఆ
పాప కళ్యాణి, అది ఏం డబ్బులు కాదు, బట్టలు కాదు మర్చిపోవడానికి, ఏ వస్తువు కాదు పాప.
ఒకదాని ఒకటి ఇంట్లోని ఎవరికైనా ఇచ్చారా తర్వాత తెచ్చుకుందాం అనుకోవడానికి పాప.
సో గాయస్ ఫైనల్లీ చాలా ఏడుస్తుంది, చేతులు లేపేశాడు దాని మీద. వాళ్ళ మమ్మీ దగ్గర ఉంది కదా పాప.
నవీన్ చెప్పులా
ఇంత లాగేట్రా పాప నువ్వు మరీనారా పాప విషయంలో.
ఇప్పుడు ఏడు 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 చేస్తే ఏటి వచ్చింది నీకు?
అదే అదే అక్కడికి చెప్తే ఒకసారి
ఏడు చేస్తున్నావు కానీ
మీ అమ్మ నీకు కొడుకు
అదే
అమ్మా
పాపలేదు,
ఏమైంది పాప? ఏమైంది?
వంట వండుతున్నానమ్మా.
అడగండి, మేము అడుగుతుంటే నేను నాకేటి తెలుసు అని అంటుంది.
పవన్ అక్కడ పెట్టేసి వెళ్ళాడు
ఎక్కడ పెట్టి వెళ్ళాడు?
అక్కడ ఇంట్లోని.
ఏది తీసుకురా, ఎక్కడ వదిలేసావు? నీకైనా అంత బుద్ధి లేకుండా ఉండటం ఏంటి నాకు అర్థం అవుతుంది. అంత మత మారిపోవాలి నీకు. బొమ్మ అనుకున్నావు ఏంటి ఎక్కడ మర్చిపోవడానికి? వెళ్ళి తీసుకురా, ఎక్కడ ఉంది వెళ్ళి ఎత్తుకెళ్ళి.
ఏడుపు ఒకటి చాలు. కళ్యాణి ట్రా లోపలికి ఫస్ట్.
ఫోన్లో లోన కూర్చో, బిడ్డ కూర్చొని ఉందా అమ్మని తీసుకొని నువ్వునా అమ్మ వెళ్దాం పదండి, లోన పద కదా, చెప్పులు పిసి లోన పద పద.
ప్రాంక్.
నిద్రపోయింది,
మళ్ళీ ఆపే ఆపే సారీ సారీ సారీ
నేనేం చేయను, మీ హస్బెండ్ చేస్తాడు మొత్తము నా.
సారీ.
మీరే దాస్తారు అయితే
This is all on prank.
ఇలాంటి మా ప్రాంకులు మీకు ఏమ్మా నువ్వునా?
మా అల్లుడు నేర్పిస్తే మరి అత్త ఊరుకుంటుంది అల్లుడు నేర్పిస్తే.
ఏమని నేను వెళ్ళు, ఎవరు వెళ్ళిపో, ఎవరు మీకు ఎవరికైనా నేనేం వదిలేదు.
వదిలేసావు కదా పాపని, పాప నువ్వే కదా వదిలేసావు. అంత తెలివి లేకుండా ఎవరు వచ్చి ఎవరు తీసుకెళ్తారు కూడా తెలియకుండా నువ్వు.
అవునే, ఆడు ఎలా తీసుకెళ్ళాడు అదన్నా తెలుసా అని.
తెలియదు, నేను వంట వండుతున్నాను లోపల, నాకు ఎలా తెలుస్తుంది?
అది మరి నీకు అంత అంత జడ్డిదాను నువ్వు.
దీన్ని దాపెడదామా, దీన్ని వాడు ఎత్తుకెళ్తాడు.
ఎంతసేపు ఎంత ఎంతసేపు దాకుంది ఇక్కడ
పడుకుండిపోయింది.
మంచి బజ్జుంది.
బజ్జుంది, నాకు టెన్షన్ పెట్టేసింది ఫుల్గానా.
నా ప్రాంక్ చేయడానికి.
సోజీ.
చెత్తలో ప్రాంకులన్నీ చేసుకోరు మీరు.
సో గైస్, ఈ ప్రాంక్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.